ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం మండలంలోని కాఫెడ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వరద బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో 350 కుటుంబాలకు సహాయాన్ని అందించారు. ముఖ్య అతిథులుగా Tahsildar Venugopal, police circle inspector Mutyam Ramesh పాల్గొన్నారు. కాఫెడ్ సంస్థ సేవలు పేద, బడుగు, బలహీన వర్గాలకు ఎంతో మేలు చేస్తున్నాయని తహసీల్దార్ పేర్కొన్నారు.
చెప్పలేము. కాకపోతే ప్రజల్లో కొంచెం అవగాహన లోపమా, లేకుంటే చదువు పట్ల కానీ, ఆర్థికంగా కొంచెం వెనుకబాటుతనం కానీ, లేదా ఈ ఆరోగ్యం పట్ల కానీ ఉన్నదానిపై వీళ్ళు ప్రత్యేక శ్రద్ధ చూపించి ప్రజల్లో మంచి.
ఒక సంతకం నేర్చుకోవటం అంటే, సంతకం అంటే ఎవరికి తెలియదు. అలాంటి సందర్భంలో ప్రతి రేషన్ కార్డున్న లబ్ధిదారుడు.
వేతనం లేదు. 500తో పనిచేశారు. 500 రూపాయలు నెలకి. మనం ఒకరోజు సంపాదిస్తా వస్తాం 500. వాళ్ళ శాలరీ కోసం ఎప్పుడు పనిచేయలేము. ఇక్కడ మా స్టాఫ్ మెంబర్స్ ఎప్పుడు కూడా వాళ్ళకి శాలరీ రావాలనో లేకపోతే ఏదో డబ్బు సంపాదించాలో పనిచేయట్లేదు. ఇక్కడ ఉన్న ప్రజలు అభివృద్ధి చెందాలి, వారికి.